మెట్పల్లి న్యాయవాదుల సంఘం అధ్యక్షుడు పుప్పాల లింబాద్రి ఆధ్వర్యంలో హోలీ సంబరాలు కార్యక్రమంలో పాల్గొన్న senior civil judge D Nageswararao. ఈరోజు హోలీ పండుగ మెట్పల్లి కోర్టు ఆవరణంలో న్యాయవాదులు హోలీ సంబరాల్లో న్యాయవాదులు జరుపుకున్న కార్యక్రమంలో సీనియర్ సివిల్ జడ్జ్ నాగేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ హోలీ పండుగ అంటే కులమతాలకు అతీతంగా సంబరంగా జరుపుకునే వేడుకలని మరియు ఏ రోజు మెట్పల్లి కోర్టు ఆవరణంలో న్యాయవాదులు హోలీ సంబరాలు జరుపుకోవడం చాలా సంతోషకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు రాంబాబు, కార్యదర్శి వేణుగోపాల్, న్యాయవాదులు జిల్లా వెంకటేశ్వర్లు, సిహెచ్ ఆనంద్ గౌడ్, వెంకట నరసయ్య, వెడ్డపల్లి శ్రీనివాస్, ఉజ్జల శ్రీనివాస్, వెంకటస్వామి, జగన్, మహేష్, గంగాధర్లతో పాటు పలు న్యాయవాదులు పాల్గొన్నారు.
మరి మన మెట్పల్లి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రంగుల పండుగ జరుగుతుంది మన కోర్టు ఆవరణలో. అందులో భాగంగా అందరు న్యాయవాదులు పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా హోలీ అనేది చెడుపై మంచి ప్రభావం అనేది ఆలోచన విధానము మనకు ముందు నుంచి వస్తుంది. మన చరిత్ర చూసుకుంటే ప్రహ్లాదుని రక్షించడం కోసము విష్ణుమూర్తి హోలికే అనే రాక్షసుని సంహరించడంతో ఈ పండుగని మన సందర్భంగా చేసుకుంటూ ఉంటాం. ఇందులో ఉన్న కలర్స్ కూడా మనకి ప్రతిబింబిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఎరుపు చూసుకుంటే ప్రేమకి, బ్లూ కలర్ చూసుకుంటే మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్కి, గ్రీన్ పీస్కి, ఇట్లా ఎల్లో కలర్ చూసుకుంటే మన శుభ సూచకము. ఇట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మనము ఈరోజు మన మనసులో ఉన్న ద్వేషభావాలు కానీ ఎవిల్ మోటివ్ ఉన్న విషయాలన్నీ కూడా ఈరోజు మనం వదిలిపెట్టి సంతోషంగా మన కుటుంబ సభ్యులతో కానీ మన ఫ్రెండ్స్తో కానీ ఈ హోలీ పండుగను జరుపుకోవడం అనేది మనకు ఆనవాయితీగా వస్తున్న ఆచారం. అందులో భాగంగా మనము మెట్పల్లి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన మెట్పల్లి కోర్టు ఆవరణలో ఈ సంబరాలు జరుపుకుంటున్నాము. అందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక హోలీ శుభాకాంక్షలు. Thank you very much. Thank you sir.